హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25, 26 వాక్యాలు మనం చదువుకుందాం. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము. ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందాము. దేవుని సంగమా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మను అనుసరించి నడిచేటువంటి విశ్వాసులు, పరిశుద్ధాత్మను అనుసరించి జీవించేవారు ఎలా నడుచుకోవాలంట? క్రమముగా నడుచుకుందాం. క్రమముగా నడుచుకోవాలి. క్రమముగా నడుచుకోవటంలో కుటుంబ విషయంలో వచ్చేసి క్రమంగా నిద్రలేవటం, క్రమంగా తిండి తినటం, క్రమంగా పడుకోవటం, క్రమంగా సంపాదించటం, క్రమంగా రిలేషన్స్ మెయింటైన్ చేయటం, అంటే ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కుటుంబంగా ఉండాలి. పరిశుద్ధాత్మ మీకు వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ మీలో ఉన్నప్పుడు క్రమమైనటువంటి బ్రతుకును నేర్పిస్తారు పరిశుద్ధాత్మ. డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కూడా పరిశుద్ధాత్మ క్రమమును నేర్పిస్తారు. క్రమంగా క్రమంగా ఉండేటట్టుగా ఆయన నేర్పిస్తారు. ఆయనలో నువ్వు జీవిస్తున్నావు అంటేనే నీ లైఫ్ స్టైల్ అంతా కూడా క్రమంగా ఉంటుంది. అదే సేవలో కూడా మత్తయి సువార్తలో ప్రభు అంటారు, అక్రమం చేయువార్లారా నా యొద్ద నుండి తొలగిపోండి, మీరెవరో నాకు తెలియదు అంట. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడును ప్రభు సంబంధి కాదు. వాళ్ళు అంటారు, మీరు ఎవరు ఎరగనని అంటే, ఎరగను నేనంటే, ప్రభు నీ నామమున దయ్యాలు ఎల్లగొట్టలేదా, నీ నామమున అది చేయలే ఇది చేయలే, అక్రమం చేయువార్లారా నా యొద్ద నుండి తొలగిపోండి. సేవలో కూడా క్రమం ఉండాలా అంటాడు దేవుడు. సేవలో కూడా ఆయన చెప్పిన పని, ఆయన ఆలోచన వెంట నువ్వు ఒక సేవకుడు నడుస్తూ చేయాలి. అది స్వస్థత అయినా, అది వాక్య పరిచర్య అయినా, అది ఉపదేశమైన, ఏదైనా దేవుని పని దేవుని ప్రణాళికలో దేవుని తలంపులతో నడుస్తూ అది జరగాలి. అనుసరిస్తూ విశ్వాస సేవకుడు అనుసరిస్తూ అది ఆ పని చేయాలి. క్రమం తప్పించి చేసి నువ్వు గొప్ప గొప్ప కార్యాలు చేసినా ప్రభు అంటాడు, నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. క్రమము పరిశుద్ధాత్మ మీ దగ్గర ఉంటే, మీలో ఉంటే, మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారు అని అంటే బయటికి కనిపించేది ఏంటి అంటే మీ క్రమమైన జీవితం కనిపిస్తుంది.
మీ క్రమమైన జీవితమే అవి ఫలాలుగా బయటికి కనిపించినప్పుడు వీరు నిజంగా దేవుని పిల్లలు, దేవుని ఆత్మను అనుసరించి నడిచే పిల్లలు, వీరి జీవితము ఒక క్రమంగా ఉంది, వీరు పరిశుద్ధాత్మ క్రమశిక్షణలో క్రమంగా నడుచుకుంటున్నారని సాక్ష్యము పొందుకుంటారు. దేవునికి మహిమ వస్తుంది. అలా నడుచుకోవాలా. ఇంకోటి ఏంటంటే వృధాగా అతిశయపడొద్దు. వృధాగా అతిశయపడేటువంటిది ఎప్పుడు మీలో పని చేస్తుందంటే పరిశుద్ధాత్మ మీలో లేకపోతే మీలో ఎప్పుడు చూసినా వృధాగా అతిశయపడే మనస్తత్వం ఉంటుంది అన్నమాట. వృధాగా అతిశయపడడం అంటే ఏంటి? గర్వించటం. దేన్ని బట్టించి గర్విస్తుంటారు? ఇంకా ఉన్నాయి కదా ఈ లోక సంబంధమైన సంపదలు, ఆస్తులు, తర్వాత అంతస్తులు, బలగాలు, బంధువులు, ఎడ్యుకేషను, ఇక బంగారు, ఇంకా రకరకాలుగా ఇక్కడున్న ఇల్లులు, ప్రాపర్టీ అన్నింటిని బట్టించి గర్వం అతిశయిస్తూ ఉంటారంట. వృధాగా అతిశయిస్తూ ఉంటారంట. వృధాగా పరిశుద్ధాత్మ లేకపోతే నీలో వృధా అతిశయ మనసు కలిగి ఉంటావు. అదే పరిశుద్ధాత్మ నీలో ఉంటే కన్నా ప్రతి దాంట్లో కూడా నాదేం లేదు, అంత దేవుని దయ, దేవుని కృప, దేవుడే గొప్పవాడు, దేవుడే ఇచ్చాడు, దేవుడే ఇచ్చాడు, దేవుడికే మహిమ, దేవునికే మహిమ. ఈ జ్ఞానము కానీ, ఈ చదువు కానీ, ఈ ఆస్తి కానీ, ఈ అంతస్తు కానీ, ఈ బంధం కానీ, ఈ బలగాలు కానీ సమస్తమునకు మూలం ఆయన నా జీవితంలో అని నువ్వు అతిశయమునకు చోటు లేని బ్రతుకు బ్రతుకుతూ ఉంటావు. పరిశుద్ధాత్మ లేకపోతే వృధా అతిశయంతో ఉంటావు. పరిశుద్ధాత్మ ఉందనుకో, నువ్వు అస్సలు అతిశయపడవు. నీ లైఫ్ అంతా క్రమంగా నడుచుకుంటూ ఉంటావు. దేవుని ఆత్మతో అలాగా నడుచుకుంటూ ఉంటావు. దేవుని పరిశుద్ధాత్మ నీతో ఏం చెప్తున్నారో అది చేసుకుంటూ క్రమంగా వెళ్తూ ఉంటావు, నెమ్మదిగా వెళ్తూ ఉంటావు, సమాధానంగా వెళ్తూ ఉంటావు. ఒక నిన్ను చూస్తేనే నీ లైఫ్ స్టైల్, ఒక దేవుని బిడ్డగా నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే తొందర ఉండదు, గలిబిలి ఉండవు, కలవరంలో ఉండవు. నెమ్మదిగా అలాగా ప్రభు ఏమైతే పని చెప్తుంటారో, ఏదైతే ఆయన చెప్తా చెప్తా ఉంటారో అది అనుసరిస్తా పోతూ ఉంటాం. పరిశుద్ధాత్మ లేని బ్రతుకులు వృధా అతిశయము పడుతూ గర్విస్తూ అహంకారం కలిగి, పైగా ఈ వృధా అతిశయం వల్ల వచ్చేది ఏంటంటే వివాదము, అసూయ. విశ్వాసుల్లోనే, కుటుంబాల్లోనే వృధాగా అతిశయపడ, నేను చెప్పింటేనే, నేను చెప్పింటేనే, నేను చేసింటేనే, నేను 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 అని అనేది ఉండకూడదు. నేను అనేది ఉంది అంటే పరిశుద్ధాత్మ నీ దగ్గర లేరు. ఇంకా నేను అని నువ్వు అనుకోవు. పరిశుద్ధాత్మ ఉంటే అన్నింటికి కూడా దేవుని వైపు చూపిస్తావు నువ్వు. అది ఏదైనా కానీ ఆ అతిశయం పడవన్నమాట. ఏ విషయాలైనా అంత దేవుని దయ, అంత దేవుడే ఇచ్చినాడు, అంత దేవుని కృప, అంత దేవుడే, నా లైఫ్ అంత దేవుడే అని నువ్వు చెప్పుకుంటా ఉంటావు.
అసూయ పడవు. దానివల్ల వృధా అతిశయ పడటం వల్ల వివాదము, అసూయ ఈ రెండు కలుగుతాయంట. ఈ రెండు వివాదం, కొట్లాటలకు అసూయకు కారణమవుతుందంట ఈ వృధా అతిశయం. నువ్వు వృధాగా అతిశయపడుతున్నావా? నీ ఇంట్లోనే కొట్లాటలు, ఆ తర్వాత అసూయ, కొట్లాటలు అసూయ ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకని? నేనే అంటే నేను చేసిన అంటారు, నా వల్లనే అంటే నా వల్లనే. ఇక ఒకవేళ ఇలాగ వివాదం రేపుకొని అసూయ పడుతూ ఉంటారు, ఇంకా పెద్దలే అదిలే ఈమె వల్ల. ఇంకా ఒకరికొకరు ఒకరికొకరు అసూయ ద్వేషాలతో నింపబడితే పరిశుద్ధాత్మ అక్కడెక్కడ ఉంటారు? ఆత్మ నడిపింపు అక్కడెక్కడ ఉంది? ఆత్మక్రమం అక్కడెక్కడ ఉంది? విశ్వాసులారా, మనోనేత్రాలు తెరుచుకోండి. పరిశుద్ధాత్మ వస్తే పరిశుద్ధాత్మను పొందుకున్న బిడ్డల యొక్క అనుభవ జీవితంలో ఎలాగుంటుందంటే క్రమమైన బ్రతుకుంటుంది, క్రమశిక్షణ కలిగిన బ్రతుకుంటుంది. వాళ్ళకి ఎవరు వెనకాల ఉండి చూడండి, కొంతమంది కోడళ్ళు అత్తమామలు ఉంటేనే క్రమశిక్షణగా లేయటం, క్రమశిక్షణగా అమ్మ వాళ్ళు ఏమంటారో అనేది. కొంతమంది పిల్లలు కూడా అంటే అమ్మ నాన్న భయం వల్లనే అమ్మో వాళ్ళు ఏమంటారు. కొంతమంది పిల్లలు టీచర్స్ భయం వల్లనే క్రమశిక్షణలో ఉంటారు. కొంతమంది కొడుకులు కూడా అమ్మ నాన్న ఉన్నారంటేనే అమ్మో వాళ్ళు ఉన్నారు కదా, పెద్దోళ్ళు ఉన్నారు కదా, తాగొద్దు, తిరగొద్దు, తినొద్దు, రావాలి, ఆ సినిమాలకు వెళ్ళొద్దు. భార్య ఉంటేనే కొంతమంది భర్తలు భయంతో ఉంటారు, కొంతమంది భర్త ఉంటేనే భయంతో ఉంటారు. అలా ఉండరు పరిశుద్ధాత్మను పొందుకున్న బిడ్డలు. పరిశుద్ధాత్మ ఉన్నారు అనేటువంటి భయంతో ఉంటారు. ఎవరో ఉన్నారని మనుషులను చూసి, మనుషుల వల్ల మనుషులు చూసి అడుస్తారు ఏమంటారు అనే దాని మీద ఉండరు వాళ్ళ కాన్సెప్ట్. పరిశుద్ధాత్మను పొందుకున్న ప్రతి బిడ్డ పరిశుద్ధాత్మను బట్టి యేసుక్రీస్తును నమ్ముకున్న విశ్వాసిగా యేసయ్య మాట ఇది, యేసుక్రీస్తు కొరకు బ్రతుకుతారు. అందుకని వాళ్ళు అతిశయపడడానికి వీలు లేదు. ప్రభువే గొప్పవాడు కదా, ప్రభువే కదా నడిపిస్తున్నాడు, ప్రభువే కదా ఆ మనసు ఇచ్చింది. అది ఏ రకమైన మనసైనా ఇచ్చేది ఆయనే. అందుకనేసి పరిశుద్ధాత్మ ఉంటే ఎవరో ఉంటే వాళ్ళ భయం వల్ల నడిచేది కాదు. పరిశుద్ధాత్మ ఉంటే పరిశుద్ధాత్మ వల్లనే భయంతో నడుస్తారు, మనుషుల భయం వల్ల కాదు. అలాగనమాట. ఎవరో చెప్పినారు కాబట్టి, ఎవరో చెప్పినారు కాబట్టి చేసేది కాదు. పరిశుద్ధాత్మ లోపల చెప్తా ఉంటారు, అందుకనే నడుస్తూ ఉంటారు. ఏ పెద్దలు లేకున్నా కొన్ని ఇళ్ళల్లో ఎంతో క్రమశిక్షణగా చేసుకుంటూ ఉంటారు. ఎంతో క్రమశిక్షణ సంపాదించుకొని మంచిగా ఒక క్రమశిక్షణలో ఆ పిల్లలను పెంచుకుంటూ, ఆ ఉద్యోగాలు చేసుకుంటూ, చక్కగా ఇంటి పని చేసుకుంటూ, చక్కగా వాళ్ళ కుటుంబాల్లో ఏ కొట్లాటలు లేకుండా ఉండింటారు భార్యాభర్తలు, ఏ పెద్దోళ్ళు లేకున్నా అన్యోన్యంగా ఉంటారు. ఎందుకంటే ఆడ పెద్దోళ్ళ స్థానములో ఆ పరిశుద్ధాత్మనే అక్కడ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్మ వాళ్ళకు క్రమశిక్షణ నేర్పిస్తుంటే క్రమంగా వారి జీవితాలు కట్టుకుంటూ వస్తారు. పరిశుద్ధాత్మ లేకపోతే అతిశయపడతా ఉంటారు, నా వల్ల, నా వల్ల, నా వల్ల, నా వల్ల. దానివల్ల ఏమవుతుందంటే కొట్లాట, అసూయ, గొడవలు, రకరకాలైనటువంటి మనస్పర్ధలు, అల్లరి. కాబట్టి విశ్వాసులారా, పరిశుద్ధాత్మను పొందుకోవటానికి సూచనగా చాలామంది ఇప్పుడు పొరపాటు పడేది ఏంటంటే అన్య భాషలు మాట్లాడితేనే పరిశుద్ధాత్మను పొందుకున్నట్టు అనుకుంటుంటారు. పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు 9 రకాలైన వరాలు పొందుకుంటాం. అందులో ఒకటి ఈ యొక్క అన్య భాషల వరం. ఒక్కోసారి కొంతమందికి దేవుని కృప కదా, అది దేవుడిచ్చే వరాలు అవి. దేవునికి ఇష్టమైనప్పుడు దేవుడు ఇస్తాడు, దేవుడు ఇచ్చినప్పుడే మాట్లాడతారు. చాలామంది ఈ వరాలు, ఈ అన్య భాషలు మాట్లాడడానికి కూడా ఒక ట్రైనింగ్ అది ఇది తీసుకుంటూ ఉంటారు. కానీ ప్రభు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు 9 రకాల వరాల్లో కొంతమందికి కొన్ని ఇస్తాడు, కొంతమందికి అన్ని ఇస్తాడు, కొంతమందికి ఆయనకి ఇష్టం, అది ఆయన ఇష్టం వచ్చినట్టు ఇస్తారు. అన్య భాషలు మాట్లాడనంత అంత మాట్లాడలేనంతనే ఓ మమ్మ నాకు లేదేమో పరిశుద్ధాత్మ దేవుడు నాకు లేదేమో అని అనుకోవద్దు. పరిశుద్ధాత్మ ఉన్నా కొంతమంది అన్య భాషలు మాట్లాడు, వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతుంటారు, అయ్యో వాళ్ళు మాట్లాడితే నేను మాట్లాడతా, అలా ఏం ప్రాబ్లం లేదు. ప్రభు వాక్య ప్రకారంగా తప్పు చేయకుండా, తప్పు మాట్లాడకుండా, తప్పులు చూపులు లేకుండా, అప్పుడు నిన్ను గద్దిస్తుంటారు లోపల వాక్యం, అలా ఉండకూడదు, ఇలా అదే చాలు పరిశుద్ధాత్మ వాక్యం ప్రకారంగా నడిపించేది, క్రమంగా నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. అది అన్య భాషలు మాట్లాడితే, అన్య భాషలు మాట్లాడిన క్రమం లేని బ్రతుకులు ఉన్నట్టే ఆడ పరిశుద్ధాత్మ ఉండరు, దయ్యాలు ఉంటాయి అంతే. కాబట్టి అన్య భాషలే మెయిన్గా కనపడితే మాట్లాడితే నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాం అనేది తప్పు అనమాట. దేవుని సంగమ పరిశుద్ధాత్మను పొందుకోవాలి కంపల్సరిగా. పరిశుద్ధాత్మను పొందుకున్న ప్రతి ఒక్కరూ వాక్య ప్రకారంగా క్రమంగా బ్రతకాలి. వాక్య ప్రకారంగా బ్రతుకుతున్న ప్రతి బిడ్డ కూడా ఆ ఆత్మ క్రమశిక్షణలో బ్రతుకుతూ పరిశుద్ధాత్మ దేవుడు యొక్క నడవడిలో ఆయన నడిపించే ఆ క్రమంలో నడుస్తారు. దేవునికి మహిమ వచ్చే విధంగా ఆత్మఫలాలు ఫలిస్తారు. ప్రియ దేవుని సంగమ, అనవసరంగా పరిశుద్ధాత్మను పొందుకున్నామని ఏదో చెప్పుకుంటూ అతిశయపడుతూ ఉన్నారా? మార్చుకోండి, అతిశయపడొద్దు. ఇంతలో కనపడి అంతలో మాయమయ బ్రతుకులు, అటువంటి బ్రతుకులు అతిశయపడడం దేనికి? ఆయన రాజు, ఆకాశం అనే సింహాసనం మీద కూర్చున్న రాజు ఆయన. చూడు ఒక్కసారి ఆకాశం ఎంత పెద్దగా ఉందో, కొలవగలుగుతావా? కొలవలేం కదా. అటువంటి ఆ రాజు దగ్గర నువ్వు ఎంత తగ్గించుకోవాలా, ఎంత దీనంగా అసలు నీవు ఆయన పాదాల దగ్గర ఒక చిన్న చీమ మిడత లాంటి బ్రతుకు. అటువంటి బ్రతుకులు కలిగిన మనము ఎందుకు అతిశయపడాలా? జాగ్రత్తగా బ్రతకండి, దేవుని నామాన్ని మహింపరచండి, దేవుని కొరకు వాడబడండి, దేవుని చిత్తం నెరవేర్చండి. క్రమశిక్షణ కలిగిన క్రమంగా దేవుని పనిలో ఉండండి. క్రమంగా మీ జీవితాలను ఆత్మానుసారంగా నడిపించబడండి. అట్టి కృప మీకు అందరికి కలుగునుగాక. రాకడకై సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. చక్కగా ఆత్మలో ఫలించు వారై ఎదుగునట్లు సహాయం దయచేయండి. మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. నీ వాక్యం వింటున్నప్పుడు ఆత్మలో కార్యము జరుగునట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.